హలో అండి, గోరుచిక్కుడుకాయ కూరని ఇలా వండారంటే అందులోని పోషక విలువలు ఎటు వెళ్లకుండా పుష్కలంగా కర్రీలోనే దాగి ఉంటాయి. అది ఎలా అంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో అయితే బాగా వస్తుంది. తర్వాత అందులో ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయండి. చిన్న మెంతి కొద్దిగా వేయండి. నేను నా వంటలు ఎక్కువ వరకు మెంతిని వాడతానండి, చాలా బాగుంటుంది అండ్ మంచి హెల్దీ కూడా. తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి మంచిగా పచ్చి వాసన పోయే వరకు బాగా కలిపేసేయండి. తర్వాత గోరుచిక్కుడు ముక్కలు వేసి కుక్కర్ మూత లైట్గా అలా పెట్టండి. తర్వాత అవి మిక్స్ చేసేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు మూతని ఇలా పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఓన్లీ వన్ విజిలే పెట్టండి. ఒకే ఒక విజిల్ సరిపోతుందండి. ఒక్క విజిల్ తర్వాత ప్రెషర్ తీసేసి ఇలా కలిపేసి చూడండి. తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, కొద్దిగా పచ్చి కొబ్బరి పేస్ట్ అండి గ్రైండ్ చేసి వేసుకోవాలి. కొబ్బరి హెల్త్కి చాలా మంచిది. ఇందులో వేసామంటే చాలా మంచి హెల్దీ ఫ్యాట్స్ అన్నీ మన కర్రీలో లభిస్తాయి. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసేసి దించేయండి. చూడండి ఎంత బాగా ఉడికిందో గోరుచిక్కుడు. మరీ ఎక్కువ ఉడకద్దండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఓన్లీ వన్ విజిల్ చాలు.